హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. రాత్రి నేను వంట చేసిన తర్వాత మా ఆయనకు నొప్పి స్టార్ట్ అయింది. అప్పుడు అప్పటి నుండి కిచెన్లోకే రాలేదు, అసలు కిచెన్లో అడుగు కూడా పెట్టలేదు, గ్యాస్ రెగ్యులేటర్ కూడా బంద్ చేయలేదు. ఇప్పుడు మార్నింగ్ చూసారు, అయ్యో బంద్ చేసలేదు కదా అని నేను నా మనసు ఎటో పోయింది. బంద్ చేసినది కావచ్చు అనుకొని రెగ్యులేటర్ కాడ చూసిన, చూసి ఆన్ చేసిన దాన్ని బంద్ చేసి మళ్ళీ వెలిగించిన. అట్లా ఉన్నది నా మైండ్. ఎందుకంటే కొంచెం ఉంటుంది కదా, ఇంట్లో ఎవరైనా ఖుషి అయితే మనసులో మనసు ఉండదు కదా ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించేసరికి గ్యాస్ వస్తలేదు. అయ్యో ఏంది ఇప్పుడే గ్యాస్ అయిపోవన్నా అని నేను అనుకుని అనుకొని మళ్ళీ రెగ్యులేటర్ చూసేసరికి రెగ్యులేటర్ బంద్ చేసి ఆన్ చేసిన దాన్ని బంద్ చేసిన. అన్నం ఉన్నది, పప్పుచారు ఉన్నది కదా, మా ఆయన ఏమో పెరుగు పోసుకొని తిన్నాడు. ఇక అది దాంతో తిందాం పిల్లలు లేచిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి అనుకుంటే వాళ్ళు ఎందుకు తింటారు, వాళ్ళు దోశ వేయి నాకు అంటే మాకు చిన్న అబ్బాయి అంటే ఇక దోశ వేసి ఇచ్చిన వాళ్ళిద్దరికి టమాటా చట్నీ, పల్లి చట్నీ కూడా నూరలేదు, టమాటా చట్నీ ఉండే అది నిల్వ పచ్చడి, ఆ పచ్చడి వేసుకొని పప్పుచారు వేసుకొని అయితే తిన్నారు. నేను అన్నమే తింటున్నా. కొద్దిగా ఐదుగా లంచ్ టైం అవుతుంది. ఇప్పుడు దోశ తింటే ఏం తినబుద్ధి అవుతుంది, మళ్ళీ లంచ్ టైంలో అన్నట్టుగా అన్నమే తింటున్నా. నైట్ నిద్ర లేదు, ఆకలి కూడా అనిపించలేదు. ఆయన అంత తల్లడించిండు. అంత తల్లడించిన మనిషిని ముందు పెట్టుకొని ఎట్లా తినబుద్ధి అవుతుంది ఫ్రెండ్స్.